హిందూ అమ్మాయిపై జానీ మాస్టర్ లైంగిక వేధింపులకు పాల్పడడం దుశ్చర్య అంటూ కరాటే కళ్యాణి వ్యాఖ్యానించారు. ఇది లవ్ జిహాదేనని, పక్క రాష్ట్రంలో ఓ పార్టీ నేతగా ఉన్న జానీ మాస్టర్ మత మార్పిడులను వ్యతిరేకించి ఓ అమ్మాయిని మతం మార్చుకుంటే పెళ్లి చేసుకుంటానని చెప్పడం దారుణమని అన్నారు. జానీ మాస్టర్ ఒక పెద్ద డ్యాన్స్ మాస్టర్ అయినంత మాత్రాన లేదా పార్టీ నేత అయినంత మాత్రాన. హిందూ అమ్మాయిపై జానీ మాస్టర్ లైంగిక వేధింపులకు పాల్పడడం దుశ్చర్య అంటూ కరాటే కళ్యాణి వ్యాఖ్యానించారు. ఇది లవ్ జిహాదేనని, పక్క రాష్ట్రంలో ఓ పార్టీ నేతగా ఉన్న జానీ మాస్టర్ మత మార్పిడులను వ్యతిరేకించి ఒక అమ్మాయిని మతం మార్చుకుంటే పెళ్లి చేసుకుంటానని చెప్పడం దారుణమని అన్నారు. జానీ మాస్టర్ ఒక పెద్ద డ్యాన్స్ మాస్టర్ అయినంత మాత్రాన లేదా ఒక పెద్ద పార్టీ నేత అయినంత మాత్రాన ఆయనకి మద్దతుగా ఉండాల్సిన పనిలేదని కరాటే కళ్యాణి అన్నారు. బాధిత అమ్మాయి చెప్పిన ఇబ్బందుల తీరు చూస్తే దారుణంగా ఉందని కళ్యాణి బాధితురాలికి అండగా ఉండాలని చెప్పారు. జానీ మాస్టర్ ఆ అమ్మాయిని పెట్టిన ఇబ్బందులు, ఆ అమ్మాయి చెబుతున్న తీరును సమాజం అర్థం చేసుకొని అందరూ బాధితురాలికి న్యాయం జరిగే వరకు అండగా ఉండాలని, తాను ఆ బాధితురాలికి మద్దతు ప్రకటిస్తున్నట్టు కరాటే కళ్యాణి వెల్లడించాడు. లవ్ జిహాద్కు వ్యతిరేకంగా అందరూ ఫైట్ చేయాలని, మత మార్పిడులకు ఏమాత్రం ప్రోత్సహించకూడదని, ఇలాంటి వాటి పట్ల రేవంత్ సర్కార్ కఠినంగా చర్యలు తీసుకోవాలని కోరారు. తప్పు చేసినట్లు తెలిపితే వెంటనే జానీ మాస్టర్ను అరెస్ట్ చేసి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ విషయంలో ఏదైనా రాజకీయ పార్టీ ప్రమేయం ఉందా అనే విషయాన్ని కూడా ఎంక్వైరీ చేయాలంటూ కరాటే కళ్యాణి సంచలన వ్యాఖ్యలు చేశారు. దీనిపై విచారణ చేపట్టాలని కళ్యాణి తెలంగాణ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. హిందూ అమ్మాయిపై జానీ మాస్టర్ లైంగిక వేధింపులకు పాల్పడడం దుశ్చర్య అంటూ కరాటే కళ్యాణి వ్యాఖ్యానించారు. ఇది లవ్ జిహాదేనని, పక్క రాష్ట్రంలో ఓ పార్టీ నేతగా ఉన్న జానీ మాస్టర్ మత మార్పిడులను వ్యతిరేకించి ఓ అమ్మాయిని మతం మార్చుకుంటే పెళ్లి చేసుకుంటానని చెప్పడం దారుణమని అన్నారు. జానీ మాస్టర్ ఒక పెద్ద డ్యాన్స్ మాస్టర్ అయినంత మాత్రాన లేదా పార్టీ నేత అయినంత మాత్రాన. హిందూ అమ్మాయిపై జానీ మాస్టర్ లైంగిక వేధింపులకు పాల్పడడం దుశ్చర్య అంటూ కరాటే కళ్యాణి వ్యాఖ్యానించారు. ఇది లవ్ జిహాదేనని, పక్క రాష్ట్రంలో ఓ పార్టీ నేతగా ఉన్న జానీ మాస్టర్ మత మార్పిడులను వ్యతిరేకించి ఒక అమ్మాయిని మతం మార్చుకుంటే పెళ్లి చేసుకుంటానని చెప్పడం దారుణమని అన్నారు. జానీ మాస్టర్ ఒక పెద్ద డ్యాన్స్ మాస్టర్ అయినంత మాత్రాన లేదా ఒక పెద్ద పార్టీ నేత అయినంత మాత్రాన ఆయనకి మద్దతుగా ఉండాల్సిన పనిలేదని కరాటే కళ్యాణి అన్నారు. బాధిత అమ్మాయి చెప్పిన ఇబ్బందుల తీరు చూస్తే దారుణంగా ఉందని కళ్యాణి బాధితురాలికి అండగా ఉండాలని చెప్పారు. జానీ మాస్టర్ ఆ అమ్మాయిని పెట్టిన ఇబ్బందులు, ఆ అమ్మాయి చెబుతున్న తీరును సమాజం అర్థం చేసుకొని అందరూ బాధితురాలికి న్యాయం జరిగే వరకు అండగా ఉండాలని, తాను ఆ బాధితురాలికి మద్దతు ప్రకటిస్తున్నట్టు కరాటే కళ్యాణి వెల్లడించాడు. లవ్ జిహాద్కు వ్యతిరేకంగా అందరూ ఫైట్ చేయాలని, మత మార్పిడులకు ఏమాత్రం ప్రోత్సహించకూడదని, ఇలాంటి వాటి పట్ల రేవంత్ సర్కార్ కఠినంగా చర్యలు తీసుకోవాలని కోరారు. తప్పు చేసినట్లు తెలిపితే వెంటనే జానీ మాస్టర్ను అరెస్ట్ చేసి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ విషయంలో ఏదైనా రాజకీయ పార్టీ ప్రమేయం ఉందా అనే విషయాన్ని కూడా ఎంక్వైరీ చేయాలంటూ కరాటే కళ్యాణి సంచలన వ్యాఖ్యలు చేశారు. దీనిపై విచారణ చేపట్టాలని కళ్యాణి తెలంగాణ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.